అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ చాలా సింపుల్ స్నాక్ రెసిపీ కూడా, షక్కర్ పారా. చాలా టేస్టీగా క్రిస్పీగా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈజీగా చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం 2 కప్పుల మైదాని తీసుకోవాలి. తర్వాత దీనిలో పావు కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. అరకప్పు పంచదారని మిక్సీ పట్టుకుని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు కప్పు నెయ్యిని వేడి చేసుకుని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి లేకపోతే మీరు ఆయిల్ అయినా తీసుకోండి. ఇలా వేడి చేసుకుని వేసుకుంటే క్రిస్పీగా గుల్లగా వస్తాయి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి పిండిని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని నానబెట్టే పని లేదండి, వెంటనే మనం చేసేసుకోవచ్చు. ఇలా 2-3 నిమిషాలు పిండిని బాగా చేత్తో కలపాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత పిండిని సగంగా తీసుకుంటున్నాను. పెద్ద చపాతీలాగా చేసుకుంటే త్వరగా అయిపోతాయి. ఈ చపాతీ కూడా పలుచగా లేకుండా చూసుకోవాలి, కొంచెం మందంగానే ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పిండిని చల్లుకుని చపాతీని చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ అండి. ఇంకా ఇది మైదాతోనే కాకుండా హెల్తీగా కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియోలో అయితే నేను స్వీట్ షాప్లో చేసినట్టు చేయాలని చెప్పి మైదా తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. చక్కెరపారాలో ఇలా రైస్ ఫ్లోర్ వేసుకుంటే ఎక్కువ రోజులు క్రిస్పీగా మెత్తబడకుండా ఉంటాయి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవడమే. చక్కెర పార అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఈ టిప్స్ అన్నీ పాటిస్తూ చక్కెర పారని చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.